హాయ్ అండి, welcome to GrandMa channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే తాతయ్య అమ్మమ్మ వాళ్ళు ఫస్ట్ ఎయిర్పోర్ట్లో ఉన్నారండి. సో అక్కడ చిన్న పని ఉంటే నేను తాతయ్య ఎయిర్పోర్ట్ వెళ్ళాము. తాతయ్య ఎయిర్పోర్ట్లో వర్క్ చేసి రిటైర్డ్ అయిపోయారు. సో ఆఫీస్లో కొంచెం పని ఉందంటే తాతయ్య నేను వెళ్ళాము. సో జస్ట్ అలా మీకు చూపిద్దామని వీడియో తీసాను. నెక్స్ట్ వీడియో అయితే ఫుల్ అప్లోడ్ చేస్తాము. మేము ఏం చేసేవాళ్ళం అక్కడ అన్ని మెమరీస్ మీతో షేర్ చేసుకున్నాము. సో ఈ చిన్ని వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.